సల్మాన్ ఇంటి వద్ద అసలు ఏం జరిగింది? Bollywood star hero Salman Khan ఇంటి వద్ద కాల్పుల ఘటన తీవ్ర కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. ముంబై బాంద్రా ప్రాంతంలో సల్మాన్ నివాసం ఉండే గెలాక్సీ అపార్ట్మెంట్ వరకు బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు నాలుగు రౌండ్ల కాల్పులు జరపడంతో ఒక్కసారిగా ఈ విషయం తీవ్ర చర్చనీయాంశమైంది. దీంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ సమయంలో సంచలన విషయాలు తెరపైకి వచ్చినట్లు తెలుస్తుంది. అందులో ప్రధానంగా Salman Khan ఇంటి వద్ద ఉండే పోలీస్ వాహనం మిస్ అవ్వడం, ఆ సమయంలో అక్కడ కాల్పులు జరగడం వంటి విషయాలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి. ఇదే సమయంలో గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ సోదరుడి పేరుతో విడుదలైన ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. అవును, Salman Khan ఇంటి వద్ద నాలుగు రౌండ్ల కాల్పుల ఘటన తీవ్ర కలకలం రేపిన సంగతి తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు జరుపుతున్న దర్యాప్తులో కీలక విషయాలు తెరపైకి వచ్చాయని తెలుస్తుంది. ఇదంతా గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ ముఠా పనేనని తెలుస్తుంది. ఈ సమయంలో రెగ్యులర్గా Salman Khan ఇంటి ముందు ఎప్పుడూ నిలిపి ఉంచబడే పోలీస్ వాహనం ఆదివారం ఉదయం కాల్పులు జరిగిన సమయంలో అక్కడ లేదని దర్యాప్తులో తేలిందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ కేసును క్రైమ్ బ్రాంచ్ దర్యాప్తు చేస్తుండగా Maharashtra anti terrorism squad N I A అధికారులు కూడా ఘటనపై వివరాలు సేకరిస్తున్నారు. దర్యాప్తులో భాగంగా కాల్పుల అనంతరం ఘటనా స్థలంలో ఐదు ఖాళీ షెల్స్, ఒక లైవ్ బుల్లెట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. అందులో ఒక ఖాళీ షెల్ సల్మాన్ ఇంటి బాల్కనీలో గుర్తించారని తెలియడం గమనార్హం. పైగా ఈ ఘటన సమయంలో Salman Khan ఇంట్లో ఉన్నట్లు పోలీస్ వర్గాలు వెల్లడించారు. ఈ క్రమంలో నిందితులు ఉపయోగించిన బైకును సల్మాన్ ఇంటికి కిలోమీటర్ దూరంలో స్వాధీనం చేసుకున్నారు. అక్కడి నుంచి వారు ఆటో రిక్షాలో పరారైనట్లు గుర్తించారు పోలీసులు. వారిని గాలించేందుకు పదిహేను బృందాలను ఏర్పాటు చేసినట్లు చెప్తున్నారు. మరోవైపు కాల్పుల తర్వాత నిందితులు బాంద్రా వదిలి పారిపోయినట్లు అనుమానిస్తుండగా ప్రస్తుతం సీసీటీవీ దృశ్యాలను జల్లెడపడుతున్నారని తెలుస్తుంది. ఆ పరిస్థితులు అలా ఉండగా కాల్పులు జరిగిన తర్వాత గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ పేరుతో ఓ పోస్టు తెరపైకి వచ్చింది. అందులో భాగంగా Salman Khan నీకు ట్రైలర్ మాత్రమే చూపించాం, మా సామర్థ్యం ఏంటో నీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది నీకు చివరి వార్నింగ్ అని రాసి ఉన్న ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ అన్మోల్పై పద్దెనిమిది క్రిమినల్ కేసులున్నాయి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో జోధ్పూర్ జైలు నుంచి విడుదలైన అతడు విదేశాలకు పారిపోయి ప్రస్తుతం కెనడాలో ఉన్నట్లు చెప్తున్నారు.